స్వామి వివేకానంద సూక్తులు. భిన్నత్వంలో ఏకత్వాన్ని అన్వేషించడమే విజ్ఞానం. మనిషికి వెలుగునిచ్చే మనోవికాసానికి తోడ్పడేది విద్య. మానవునికి అహంకారం తగదు. ఈ దుర్గుణాన్ని విడిచి వినయమనే సుగుణ సంపదను పెంచుకోవడం మేలు కలిగిస్తుంది. వినయం మనిషికి భూషణం వంటిది. సహాయం అందుతుందని భావించేవారు మాత్రమే పని చేయగలరు, ప్రత్యక్షంగా వారు కార్యరంగంలో ఉన్నారు గనుక. దూరదృష్టితో ఆలోచించే ప్రతి వ్యక్తి తప్పకుండా అపార్థం చేసుకోబడతాడు. ఇతరులపై ఆనుకొనిన వ్యక్తి సత్యమనే భగవంతుణ్ణి సేవించలేడు. పాశ్చాత్య దేశాల అద్భుతమైన జాతీయ జీవిత కట్టడాలు శీలం అనే పటిష్టమైన స్తంభాలను ఆధారం చేసుకుని నిర్మితమైనాయి. నాగరికత అనే వ్యాధి ఉన్నంతవరకు పేదరికం తాండవించి తీరుతుంది. అందుకే సహాయం అవసరమై ఉంది. పాశ్చాత్య ప్రపంచం ధన పిశాచాల నిరంకుశత్వానికి గురియై మూలుగుతుంది. ప్రాచ్య ప్రపంచం పురోహితుల నిరంకుశత్వంతో ఆర్తనాదం చేస్తుంది. ప్రతి వ్యక్తి దేశము మహత్వం పొందగలిగితే మూడు విషయాలు ఆవశ్యకములై ఉన్నాయి. పాయింట్ ఒకటి. సజ్జనత్వపు శక్తి గురించిన దృఢ విశ్వాసం. రెండు. అసూయ, అనుమానాల రాహిత్యం. మూడు. సజ్జనులుగా మెలగాలని, మంచి చేయాలని ప్రయత్నించే యావన్మందికి సహాయపడడం. భారతదేశ పతనానికి కారణం ప్రాచీనులు ఏర్పాటు చేసిన శాసనాలు, సంప్రదాయాలు చెడ్డవి కావడం కాదు. సంపూర్ణ పరిశీలన పొంది సక్రమంగా సిద్ధాంతాలు కావడానికి వాటికి అవకాశం లభించకపోవడమే. మనం బయటికి పోయి మన అనుభవాలు ఇతరుల అనుభవాలతో పోల్చి చూసుకొనకపోవడం, మన చుట్టూ ఏం జరుగుతుందో గుర్తించకుండా ఉండడం మన బుద్ధి భ్రష్టమై పోవడానికి గొప్ప కారణం. ఇతర దేశాలలో ప్రగల్భలాడేవారు చాలా మంది ఉన్నారు. కాని మతానుష్ఠాన పరులైనవారు, ఆధ్యాత్మికతను తమ జీవితాల్లో చాటి చూపిన వారిని ఇక్కడే, ఈ దేశంలో మాత్రమే చూడవచ్చు. అపజయాలను లక్ష్య పెట్టకండి. అవి వాటిల్లడం సహజం, అవి జీవితానికి అందం చేకూరుస్తాయి. అపజయాలచే నిరుత్సాహం చెందకండి. ఆదర్శాన్ని చేగొని వేయిసార్లు ప్రయత్నించండి. వేయిసార్లు ఓటమి చవిచూస్తే కూడా ఇంకోసారి ప్రయత్నించండి. బలహీనతకు పరిష్కారం దానిని గురించి చింతన చెందడం కానే కాదు, బలాన్ని గురించి ఆలోచించడమే. అందుకు ప్రతిక్రియ మనుష్యులలో నిబిడీకృతమై ఉన్న బలాన్ని గూర్చి వారికి బోధించండి. ఆత్మవిశ్వాసాన్ని గూర్చి నేర్చి దానిని ఆచరణలో చూపించి ఉంటే మనం ప్రస్తుతం అనుభవిస్తున్న అనర్థాలు, దుఃఖాలు దాదాపు మటుమాయమైపోయేవి. మానవ చరిత్రనంతటినీ పరికిస్తే ఘనకార్యాలు చేసిన స్త్రీ పురుషుల జీవితాల్లో అన్నింటికన్నా ఎక్కువగా సామర్థ్యాన్ని ఇచ్చిన మూలశక్తి వారి ఆత్మవిశ్వాసమే అని తెలుస్తుంది. తాము ఘనులమనే విశ్వాసంతో వారు జన్మించారు, ఘనులే అయ్యారు. ఒక మనిషికి మరొక మనిషికి మధ్యగల తారతమ్యం ఆత్మవిశ్వాసం ఉండడం, ఆత్మవిశ్వాసం లేకపోవడం అనే భేదం వలన కలుగుతుందని మనం గుర్తించవచ్చు. సంకల్పన శక్తి తక్కిన శక్తులన్నిటికన్నా బలవత్తరమైనది. అది సాక్షాత్తు భగవంతుని వద్ద నుండి వచ్చేది కాబట్టి దాని ముందు తక్కినదంతా వీగిపోవలసిందే. నిర్మలం, బలిష్టమైన సంకల్పం సర్వశక్తివంతమైనవి.